అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ అధిక వర్షాలతోటి మిరప మొక్కలకు కాండం కుళ్ళు, వేరుకుళ్ళు రాకుండా మనం ఏ విధంగా రక్షించుకోవాలి, దానికి మనం ఏ ఏ మందులు వాడుకోవాలి, వాడుకోవడం వల్ల ఈ అధిక వర్షపు నీరు వల్ల మనకు మొక్కలు వాడిపోకుండా కాండం కుళ్ళు అనేది ఇగో ఈ భాగంలో వస్తుందండి. ఇగో ఈ భాగంలో వస్తుంది. ఇగో ఈ వర్షపు నీరు ఈ విధంగా నిలవడంతో వస్తుంది. వేరుకుళ్ళు కూడా తోడవుతుంది. ఎందుకంటే మొక్కకు అధిక వర్షాలతోటి ఆహారం అందక తేమ శాతం ఎక్కువ కావడంతో మొక్క చనిపోవడం, వాడు బట్టి వడబట్టి చనిపోవడం జరుగుతుంది. కావున మనము బ్లైటాక్స్, టాటా వాళ్ళది బ్లైటాక్స్ కానీ, సింజెంటా వాళ్ళది బ్లూ కాపర్ కానీ, ఈ రెండు ఒకే సిఓసి కాపరాక్సి క్లోరైడ్ అనమాట. ఇవి మనకు మొక్కల వేర్ల దగ్గర అంగో ఇక్కడ ఈ భాగంలో డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు మొక్కలు వడబట్టకుండా చనిపోకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే బ్యాక్టీరియా తెగులను నివారించడం జరుగుతుంది. దాంతోపాటుగా ప్లాంటోమైసిన్ కలుపుకోవడంతో మనకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఏరీస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసిన్. దాంతోపాటుగా మనం రెడోమిల్ గోల్డ్ మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే, మనకు డ్రించింగ్ చేసుకున్నట్లయితే మొక్కలకు ఈ అధిక వర్షాలతోటి కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. దాంతోపాటుగా ఒక 20 నుంచి 30 రోజుల మొక్కలుగా అయినట్లయితే మనము 999 కానీ 13045 వాడడం అవసరం లేదు. 999 కానీ దాంతోపాటుగా ఫార్ములేషన్ 4 కానీ వాడుకున్నట్లయితే మొక్కల్ని ఈ అధిక వర్షాల నుంచి ఆకుల ద్వారా ఆహారాన్ని అందించడంతో మనకు మొక్కలు ఈ వర్షాలకు మనము ఈ అధిక వర్షాల నుంచి మనం గట్టెక్కిన వాళ్ళం అవుతాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కొరకు, మంచి మంచి టాపిక్ కొరకు ముందు ముందు మన మిరప తోటల్లో బ్రాండెడ్ మందులు వాడడంతో ఏ విధమైన రిజల్ట్ ఉంటుంది, ఏ ఏ మందులు వాడుకుంటే మంచి రిజల్ట్ రావడం జరుగుతుందనే మంచి మంచి టాపిక్ను అందించడం జరుగుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు ఫార్మర్స్. జై హింద్, జై భారత్.